చిగురుమామిడి చిగురుమామిడి గ్రామం. నేను బూరు శంకరయ్యను. మూడు ఎకరాల పొలంలో విక్టర్ అనేది లీటర్న్నర చల్లిన వరి మంచిగానే బాగుపడ్డది, మంచిగా ఉన్నది, పచ్చగా ఉన్నది ఆరోగ్యంగా.
Victor company trend
వి- Victor company రెండు ఆ, రెండు చల్లిన నేను.
రెండు ఎంత లేరు ఎన్ని ఎకరాలకు?
మూడు ఎకరాలు చల్లినాం.
ఎన్ని రోజులు అవుతుందన్న చల్లి?
మంచిగా పది రోజులు అవుతుంది. పది రోజుల వరకు పురుగు అంతా మీదకి వచ్చి అంతా చచ్చిపోయింది ఎక్కడిదక్కడ. వరి అయితే మంచిగానే ఉన్నది. ఇప్పుడు అంతా గెనవే ఉన్నది. మళ్ళా పొటాషు యూరియా చల్దామన్న ఆలోచన మీద ఉన్నా. ఆయన ఆ యూరియా మంచిగానే పనిచేసింది, బాగున్నది.
మందు ఎట్లా పనిచేసింది మరి?
వరి అయితే మంచిగా ఉన్నది ఇప్పటి వరకు. ఆ, దానికి ఏదాకా మీ- ఆ మీ మిగతా రైతు అంతా ఈ పొలాన్ని చూసి అయినా కానీ నా మీద నమ్మకం ఉంటే నేను చేయబట్టి యాభై సంవత్సరాల నుంచి వ్యవసాయం వ్యవసాయం చేస్తానా.
మిగతా రైతులు వాడుకోవచ్చా ఈ మందు?
ఇప్పుడు ఈ జల్లిన చల్లినాక నాకు మంచిగా అనిపించింది. మిగతా రైతులకు సుధా నేను చెప్పడానికి సిద్ధపడి ఉన్నాను. వచ్చి చూసి చేసుకోవచ్చు ఇది అని నేను చెప్తాను.